హాయ్ అన్న, మీ పేరు?
ఆయన నా పేరు నర్సయ్యన.
అంటే ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు, తెలంగాణ అయితే మీది ఆంధ్రనా?
నేను నాది ఆంధ్రప్రదేశ్ అన్న, రాయలసీమ.
రాయలసీమ. ఓకే,
నేను హైదరాబాద్లో ఉన్నబట్టి దాదాపు ఒక 10 ఏళ్ళు అవుతుంది, జాబ్ చేసుకుంటూ ఉన్నాను అన్న.
10 ఏళ్ళు అవుతుంది. యా ఓకే. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది అరెస్ట్లు అవ్వడం జరుగుతుంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు. సో నిన్న కాక మొన్న పోసాని కృష్ణమురళి గారు అరెస్ట్ అవ్వడం జరిగింది.
అవునండి
సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
అన్న, నా అభిప్రాయం ఒకటే అన్న, గతంలో వాళ్ళు నోటికొచ్చినది వాగారు. సో ఇప్పుడు ప్రతిఫలం అనుభవించాలి. ఏదైనా సరే నోరును అదుపులో పెట్టుకుంటే ఊరు మంచిది అవుతారు.
ఓకే
అంటే నోరు అదుపు, ఊరు మంచిదైతే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందని ఒక సామెత ఉంది.
ఓకే
దాని తగ్గట్టే వాళ్ళు వ్యవహరించుంటే బాగుంది. సో వాళ్ళు అదుపు తప్పారు.
ఓకే
గతంలో ఏం చేశారంటే వైఎస్ఆర్సీపీ 30 ఏళ్ళు ఉంటుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా చెప్పారు. 30 ఏళ్ళు నేను పరిపాలన చేస్తా అది ఇదని. సో అది తీసుకొని మనుషుల్లోకి వాళ్ళు ఏం చేశారంటే ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారంగా మాట్లాడినారు.
ఓకే
సో దాని ప్రతిఫలం అనుభవించాల్సిందే, తప్పదు.
ఓకే
సో ఇప్పుడు పోసాని కృష్ణమురళి అరెస్ట్ కావడానికి కారణం ఏంటంటే, గతంలో పవన్ కళ్యాణ్ గారి పైన కానీ, అతని కుటుంబ సభ్యులపైన కానీ, సమాజం పైన కానీ నాకు ఇష్టం వచ్చినట్టు, తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాడు.
ఓకే
సో ప్రతిఫలం అనుభవించాలి.
okay
దానికి అరెస్టే ప్రతిఫలం, అరెస్టే కారణం అంటే నేను చెప్పలేను.
okay
ఒకటే చెప్పగలను, ప్రతిఫలం అనుభవించాలి. చేసిన తప్పుకు ప్రతిఫలం అనుభవించాలి. చేసిన తప్పుకు దానికి దాన్ని ఏమంటారంటే అదే శిక్ష అనుభవించాలి.
ఓకే.
సో అరెస్ట్ చేయడం అనేది నేను ఓకే చెప్పగలను.
మరి ఇంకా వైసీపీలో చాలా మంది తిట్టారు, నెక్స్ట్ రెడ్ బుక్లో కొడాలి నాని గారు అంటున్నారు, మరి దాని మీద మీ స్పందన ఏంటి మరి?
అన్న, కొడాలి నాని గురించి ఏం చెప్పకూడదన్న. స్టార్ట్ చేసింది కొడాలి నాని గారే, స్టార్ట్ చేసింది బూతుల ప్రపంచం కొడాలి నాని గారే.
ఓకే ఓకే
నేను కొడాలి నాని గారి నుంచి ఒకటే అంటాను, దయచేసి ఇప్పటి నుంచైనా కొడాలి నాని కానీ, అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ, ఇలా చాలామంది ఉన్నారు, అనిల్ యాదవ్ కానీ, తర్వాత గుడివాడ అమర్నాథ్ అని ఉన్నారు, ఆయన కానీ, వల్లభనేని వంశీ, ఆల్రెడీ వల్లభనేని వంశీ అరెస్ట్ అయిపోయారు.
అరెస్ట్ అయ్యారు.
సో నెక్స్ట్ వీళ్ళంతా ఏం చేయాలంటే బూతులను ఇప్పటి నుంచైనా మేము మాట్లాడమని ప్రెస్ మీట్ పెట్టైనా, కనీసం ప్రెస్ మీట్ పెట్టైనా ఇక నుంచి మేము బూతుల ప్రపంచానికి దూరం అయిపోతున్నాం, బూతులు తిట్టము అనే ఒక కనీసం ఒక సబ్మిట్, ఒక మీటింగ్ అయినా పెట్టాలని నేను కోరుకుంటున్నా.
అయితే మొన్న అసెంబ్లీకి జగన్ గారు వెళ్ళారు, ప్రతిపక్షం కావాలని అడిగారు, ఇవ్వనని చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడడం జరిగింది. సో దాని మీద మీ స్పందన ఏంటి? అంటే ప్రతిపక్షం ఇవ్వచ్చా ఇవ్వద్దా అంటే, ఎందుకంటే ఇస్తే అడగడానికి హక్కు ఉంటుంది, డబ్బు ఏం చేస్తున్నారు, ఇంకా పథకాలు నెరవేర్చలేదు, సో ప్రజలకు అన్యాయం జరుగుతుంది, మేము అడగడానికి మాకంటూ ఒక కావాలని అడగడం జరిగింది. సో దాని మీద మీ స్పందన ఏంటి? ఇవ్వచ్చా ఇవ్వకూడదా?
అన్నా, ఇవ్వచ్చా ఇవ్వకూడదని పక్కన పెడితే అసలు ప్రతిపక్ష హోదా ఎంతకు వస్తుంది మీకు ఐడియా ఉందా? నేను చెప్తాను, 18 సీట్లు వస్తే కానీ ప్రతిపక్ష హోదా రాదు.
అవును తెలుసు. అవును.
అతనికి 11 సీట్లు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు వచ్చాయి కాబట్టి ప్రతిపక్ష హోదా రాదు.
ఓకే
దాని తగ్గట్టు ఆయన ఏం చేయాలంటే ఆ అసెంబ్లీలో పోరాటం చేయాలి ఫస్ట్.
ఓకే
సో నీ దగ్గర ఎంత దమ్ము ఉంది, ప్రతిపక్షం మీద పోరాడే దమ్ము నీ దగ్గర ఎంత ఉందని దాన్ని చూసి కూర్చున్నటువంటి ఆ గవర్నర్ కానీ, ఆయన ఎవరు అక్కడ అసెంబ్లీ హెడ్ ఉంటారు ఆయన. సో ఆయన కానీ ఏం చేస్తారంటే ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ట్రై చేస్తారు ఫస్ట్.
ఓకే
సో ఆయన ఏం చేయాలంటే అక్కడ ఉన్న సమస్యల మీద ఈయన పోరాడి ఎంత దమ్ముంది, ఏముంది, ఎంత మాట్లాడుతున్నారని చెప్పేసి దానికి తగ్గట్టు ఆ గవర్నర్ ఏం చేస్తారంటే కొంచెం ఆమోదం తెలుపుతాడు, ఏ చూద్దాం రండి ఇవన్నీ అని.
ఓకే.
సో ఆయన ఉండేదే 11-12 నిమిషాలు ఉండి వెళ్ళిపోతే బయటికి ఏమిస్తారు? అసలు ఒక మాటన్నా మాట్లాడాలి కదా, ఒక రోజన్నా ఉండాలి కదా.
ఓకే. ఒకవేళ ఇస్తే ఎలా ఉంటుంది అంటారు?
అటెండెన్స్ సైన్ చేసిపోతే ఎట్లా?
ఒకవేళ చంద్రబాబు గారు ఓకే అని ఇస్తే ఎలా ఉంటుంది? ప్రతిపక్షం ఇస్తే జగన్ గారికి?
అవన్నీ కాదన్న, ముందు జరగబోయేది పక్కన పెడితే ముందు జరగాల్సిన దాని గురించి ఆలోచించాలి.
ఓకే.
ముందు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఆయనకున్న క్వాలిటీస్ ఏంది, ఆయన ప్రయత్నం చేయాలి కదా, మాట్లాడాలి కదా, సమస్యలపైన పోరాటం చేయాలి కదా, సమస్యలను అడగాలి. అక్కడ సమస్య వచ్చిందనుకో దాని మీద పోరాటం చేయాలి. మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏం పెడుతున్నారు అని పోరాటం చేస్తుంటే ఓకే, మిగతా ప్రజలైనా సరే ఎవరొకరు ఉంటారు కదా పక్కన, పోరాటం చేస్తే ఏదో చేసి ఇవ్వాల్సిందే అని అంటారు.
ఓకే.
సో ఒకవేళ మీరు అన్నట్టు ఇస్తే సో ప్రజా సమస్యల పైన పోరాడాలి అంతే.
ఓకే.
అక్కడ ఉన్న సమస్యలు ఏంటి, అక్కడ ఉన్న బడ్జెట్ ఎంత ఇచ్చారు ఏంటని దాని గురించి. ఇంకోటి ఏంటంటే అక్కడ ప్రజలకి ఏం జరుగుతుంది, ఏం అన్యాయం జరుగుతుంది, ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ మేలు జరుగుతుంది దానిపైన కూడా ఉండాలి.
ఓకే.
అన్యాయం ఉండాలి, అవినీతి ఉండాలి దానిపైన చేసినప్పుడు. ఇంకోటి ఏంటంటే ఈయన ఏం చేయాలంటే ముందు ప్రతిపక్షం రాకముందే పోరాటం చేయాలి.
ఓకే.
పోరాటం చేయకుండా వచ్చి కూర్చొని వెళ్ళిపోయి సైన్ పెడితే ఏమొస్తుంది
ఓకే. కూటమి వచ్చి 8 నెలలు అవుతుంది దగ్గర దగ్గరగా. సో పథకాలన్నీ నెరవేర్చలేదు, ఒక్క డెవలప్మెంట్ కూడా లేదంటున్నారు. సో మీ ఆంధ్రలో ఏమైనా డెవలప్, రాయలసీమ కానీ అక్కడ డెవలప్మెంట్ జరుగుతుందా?
అన్న? రాయలసీమ అనే కాదన్న, మొత్తం టోటల్ హోల్ ఆంధ్రప్రదేశ్ మంచి ఫామ్లో, అంటే మంచి డెవలప్మెంట్ ఫామ్లో వెళ్ళిపోతూ ఉంది.
ఓకే.
రోడ్లు కానీ అక్కడ ఉన్నటువంటి పెన్షన్లు కానీ వాళ్ళకి కానీ. ఇంకోటి ఏంటంటే అమరావతికి సంబంధించి ఆ నిధులు బడ్జెట్ ఇవ్వడం కానీ వాళ్ళు కేంద్రం నుంచి వేల కోట్లు తీసుకొస్తున్నారు.
ఓకే.
మొన్ననే మీ పెట్టేశారు, ఏది బడ్జెట్ సమావేశాలు పెట్టి బడ్జెట్ చేసేశారు. సో బడ్జెట్ను దాదాపు ఏ దానికి ఎంత కేటాయించారు అనేది మేము చూసాం ఆల్రెడీ, బాగా కేటాయించారు అన్ని దానిలోకి.
ఓకే.
ఎంత వ్యవసాయానికి కానీ దానికి సంబంధించి పెన్షన్ వాళ్ళకి కానీ అమ్మ ఒడి అనేది ఇప్పుడు ఈ అమ్మ తల్లికి వందనం అని తీసుకొస్తున్నారు. ఆ తల్లికి వందనం కానీ ఇవన్నీ బడ్జెట్ రూపంలో అన్ని వేల కోట్లు పెట్టారు, వందల కోట్లు పెట్టారు. సో ఏ దానికి అదాని నీటుగా బడ్జెటింగ్ చేసేసారు.
ఓకే.
సో నేనేమంటానంటే ఇక్కడ అభివృద్ధి అనేది నిరంతరం జరుగుతూ ఉంది.
ఓకే.
గిరిజన ప్రాంతాలకు దాదాపు 70 సంవత్సరాలు వచ్చినటువంటి మన రాజకీయం, మన రాజ్యాంగం, కొన్ని ఏరియాలో రోడ్లు లేనటువంటి గిరిజన ప్రాంతాలు కూడా పవన్ కళ్యాణ్ గారు రోడ్లు వేయించారు.
ఓకే.
సో రోడ్లు మరమ్మతులు, రోడ్లు సంబంధించి అన్ని జరుగుతున్నాయి. 1వ తారీఖే వెళ్ళి స్వయంగా మన పెన్షన్లు ఇచ్చేస్తున్నారు.
ఓకే.
తర్వాత ఇంకా ఏదైనా కానీ పెన్షన్లే కాదు, ఇంకా రేషన్ సంబంధించి కానీ ఇవి కానీ అవి కానీ ఏవేవి పనులు జరుగుతూనే ఉన్నాయి తప్ప వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ మీద తిట్టడం ఇవన్నీ ఏం చేయట్లేదు కదా.
ఓకే. అంటే మీరు ఇక్కడ ఉంటారు. ఓకే, మీరు ఇక్కడ ఉంటున్నారు కదా, మీకు అక్కడ జరుగుతున్న ఎలా అంటే కనుక్కుంటా ఉంటారా అక్కడ ఆంధ్రప్రదేశ్ ఏం జరుగుతుందని అప్డేట్ చేస్తుంటారు?
వాళ్ళ అప్డేట్ అన్న, అప్డేట్ ఎట్లా అంటే న్యూస్ చూస్తూ ఉంటాము ఎప్పటికప్పుడు. మా ఊర్లో ఉన్నారు, ఏం జరుగుతుంది అప్పుడప్పుడు సంక్రాంతి, ఉగాది, మా అంతెందుకన్నా 1 మంత్కి ఒకసారి ఊరికి వెళ్తుంటాము.
ఓకే
అక్కడ మేము రేషన్ కానీ ఇంకొకటి ఏదన్నా తీసుకోవాల్సిన పథకాలు కానీ కొన్ని వచ్చేటి ఉంటే వెళ్ళి తీసుకుంటుంటాము.
ఓకే
దానికి సంబంధించి అప్డేటింగ్ ఎప్పటికప్పుడు సో వెళ్ళి తీసుకుంటుంటాం, తెలుసుకుంటుంటాం.
ఓకే ఓకే. టీడీపీ, జనసేన ఇవన్నీ కలిసి ఉంటే కూటమి మళ్ళా 15 సంవత్సరాలు కలిసి ఉంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. సో మీ స్పందన ఏంటి?
పవన్ కళ్యాణ్ కాదన్న చెప్పింది, అచ్చెన్నాయుడు చెప్పాడు.
పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు.
సరే పోనీ పవన్ కళ్యాణే చెప్పారు అనుకో, 15 ఏళ్ళు కాదన్న, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఉంటారో అనేది పక్కన పెడితే ఏ ప్రభుత్వమైనా సరే, ప్రభుత్వం ఏదైనా సరే మంచి చేసినంత కాలం ఉంటుంది.
ఓకే
మంచి చేయకపోయినా ప్రజలను నెగ్లెక్ట్ చేసిన అవతలోని యువతలోని బూతులు తిట్టుకుంటే ఏ ప్రభుత్వం ఉండదు అది.
ఓకే ఓకే అన్న.
సో మంచి చేస్తూ డెవలప్మెంట్ చేస్తూ ఉంటే ఏ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు ఉంటుందని గ్యారంటీ కూడా చెప్పకూడదు.
Okay
so 15 ఏళ్ళు ఉంటుందా 30 ఏళ్ళు ఉంటుందా అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
okay
so ఒక ఓటర్గా నేను చెప్తున్నాను, కూటమి ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు ఉంటుందని చెప్పదు, మంచి చేసినంత కాలం ఉంటుంది.
okay
ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా చెప్తున్నాను, ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా, మెగా అభిమానిగా చెప్తున్నాను, Pawan Kalyan గారు అభివృద్ధి చేసినంత కాలం కూటమి ఉంటుంది అది.
okay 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 thank you అన్న.
Thank you అన్న.
Hi bro.
ఆయన
ఇప్పుడు ఏపీలో రాజకీయం చూసుకున్నట్టయితే కూటమి వచ్చిన తర్వాత, అంటే నిన్న కాక మొన్న అరెస్ట్ అయిన వాళ్ళు తెలుసు కదా, పోసాని కృష్ణమురళి గారు, తర్వాత వంశీ గారు అరెస్ట్ అవ్వడం జరిగింది. సో కూటమి వచ్చిన తర్వాత డెవలప్మెంట్ లేకుండా ఇలాంటివి చేస్తాను అంటున్నారు. సో మీ అభిప్రాయం ఏంటి? దాంట్లో కరెక్ట్ అంటారా కాదంటారా? మీ అభిప్రాయం?
అభిప్రాయం పక్కన పెడితే ఫస్ట్ పోసాని కృష్ణమురళి గారు ప్రాణానికైతే హాని ఉందని నాకు అనిపిస్తుంది.
ఓహో.
ఎందుకంటే ఇదొక ప్రభుత్వాన్ని ట్రాక్లో పెట్టడానికి ఒక చేసే ఒక పెద్ద ప్లాను.
ఓకే.
ఇప్పుడు పోసాని కృష్ణ మురళి ప్రాణానికి ఎందుకు అంత ఆపద ఉందంటే ఆయన్ని హతమార్చి పార్టీని పైకి తీసుకెళ్లే ఆలోచనలు ఎక్కువగా కనబడుతున్నాయి ప్రతిపక్ష నాయకులకి.
ఓహో. ఓకే. వాళ్ళ పార్టీ వాళ్ళే.
వాళ్ళ పార్టీ వాళ్ళే ఏదన్నా చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ హార్ట్ అటాక్ అని మనోడు ఆల్రెడీ సీరియస్ సీన్ క్రియేట్ అవుతుంది.
అవును అవును.
కాబట్టి దాని మీద ఏమవుద్దంటే నాకు తెలిసి ఇప్పుడు ఒక మిలిటరీ హాస్పిటల్కి ఆయన్ని త్వరగా షిఫ్ట్ చేస్తే సెక్యూరిటీ బందోబస్తు ఉంటుంది. కాబట్టి ఇలాంటి దుశ్చర్యలు జరగకుండా ముందు పోసాని ప్రాణాన్ని కాపాడండి, తర్వాత అటో ఇటో మాట్లాడదాం. <laughs> ముందు పోసానికైతే ప్రాణహాని ఉంది
వాళ్ళ పార్టీ వాళ్ళ నుంచే.
వాళ్ళ నుంచే. కానీ వాళ్ళు చేసి వీళ్ళ మీద తోసేయడం వీళ్ళకి అలవాటే.
ఓకే.
అర్థమైందా? బాబాయిని వేసేసి <laughs> అలాగే ఎవడెవడ మీద తోసారు అప్పట్లో, మీకు అందరికీ తెలిసిందే. కాబట్టి అదొక రాజకీయంగా ఎదగాలి, మనం పార్టీని మళ్ళీ ట్రాక్లో పెట్టాలని ఇలాంటి స్టంట్స్ అన్నీ వేస్తారు.
ఓకే.
మనం చాలా అవేర్నెస్ కలిగింది, చాలా సినిమాలు చూస్తున్నాం. పొలిటికల్ ఏంటో మనకు క్లియర్గా చూపిస్తున్నారు డైరెక్టర్లు. ఎందుకంటే ఒరే అసలు బయట జరిగేది ఇదేరా, వీళ్ళు చూపించరు, మాస్క్ వేసుకొని పైకి చేతులు ఊపుతూ ఉంటారు కానీ లోపల జరిగేది ఇదే అని మన కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నారు.
ఓకే.
కాబట్టి ఆ కోణంలో ఆలోచిస్తే పోసానికి చాలా హానికైతే తలపెట్టే ఆలోచనలు ఎక్కువ ఉన్నాయి వాళ్ళకి.
ఓకే.
ఇప్పుడు పోసానికి ఎందుకు హాని చేస్తారు అంటే ఎస్పెషల్లీ ఆయనకి పెద్ద బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు. అంటే ఇండస్ట్రీ వరకు అయితే ఉంది కానీ పొలిటికల్లో లేదు.
ఓకే.
పొలిటికల్లో అసలు ఉన్నా లేకపోయినా వైఎస్ జగన్ ఎటువంటి వాడినైనా చేయడానికి సిద్ధంగా ఉండే వ్యక్తిత్వం ఉన్న మనుషులు ఆ పార్టీలో ఉన్నారు. కాబట్టి కూటమికి చెడ్డ పేరు రావాలి, ఇక్కడ పోసానిని హతమార్చాలని ఒక ప్లాన్ అయితే నేను ఆలోచన, ఇది నా ఆలోచన.
ఓకే. ఎందుకు అంత దూరం ఆలోచించారు?
ఎందుకంటే సడన్గా గుండెపోటు, <laughs> సడన్గా అక్కడ హాస్పిటల్ నుంచి షిఫ్ట్ చేయడం, ఇవన్నీ చూస్తుంటే నాకు కొంచెం భయం కనిపిస్తుంది.
Okay.
ఇప్పుడు కూటమికి మీద బురద జల్లడానికి ఎటువంటి పనులు అంటే ఎటువంటి దొరకట్లేదు కారణాలు.
Okay.
కారణాలు దొరకనప్పుడు ఏం చేస్తాడు ఎవడైనా సరే, కావాలని మట్టేసాడు మీద, మా మీద మట్టేశారని చెప్పుకుంటారన్నమాట.
Okay. Okay.
ఇలాంటి ఒక స్టంట్ ఇది కూడా, పొలిటికల్ డ్రామా ఇది కూడా.
Okay. Next arrest Nani అంటున్నారు, కొడాలి నాని అంటున్నారు. సో మీ అభిప్రాయం ఏంటి?
పేరు నానియా కొడాలి నానియా?
కొడాలి నాని.
కొడాలి నానికి మొన్న ఒక రిపోర్టర్ అడిగిందన్నమాట, ఏంటి సార్ మీరు ఈ మధ్య బయటకు రావట్లేదంటే మీ ఇంటి అడ్రస్ చెప్పు, నేను డైరెక్ట్ ఇంటికి వచ్చి కనబడతా ఉంటా అంటున్నాడు. మరి అంత ధైర్యం ఉన్నవాడు ఎన్నాళ్ళు ఎందుకు దాక్కున్నాడో మరి. ఆ రిపోర్టర్కి ఒక్కదానికే కనబడతాడంట, ఏ జనాలకు కనబడ్డా అంటే ఇలా ప్రభుత్వం ఉన్నప్పుడు నోటుకొచ్చినట్లు బూతులు తిట్టొచ్చు, నోటుకొచ్చినట్టు మాట్లాడొచ్చు, అందరినీ దుర్భాషలు ఆడొచ్చు.
ఓకే.
పార్టీ ఒకసారిగా కుప్పకూలిపోయేసరికి ఎవడో కనబడ్డమాట. రిపోర్టర్ అడిగితే అది I dream reporter something ఎవరో ఉన్నారు, ఆ రిపోర్టర్ని ఎంత వ్యంగ్యంగా మాట్లాడాడంటే, ఎందుకు కనబడట్లా, మీ ఇంటి అడ్రస్ చెప్పమ్మా, రోజు వచ్చి కనబడతాను, ఎక్కడైనా మీది అన్నాడు.
బిగ్ టీవీలో.
అంటే నీకు అంత పలుకుబడి అంత హోదా ఉన్నప్పుడు గుడివాడలో కనీసం ఒక పిల్లోడు వచ్చి టీడీపీ కుర్రోడు నిన్ను ప్రశ్నిస్తున్నప్పుడు కనీసం దానికి రిప్లై కూడా ఇవ్వలేదు నువ్వు, దానికి సమాధానం కూడా ఎదుర్కోలేకపోయావు. నీ ఓటమి అలాంటిది, మళ్ళీ పైపెచ్చి నువ్వు రిపోర్టర్ మీద కౌంటర్ చేయడం అవన్నీ కూడా చూస్తుంటే చాలా కొద్దిగా అసభ్యంగా అనిపించింది.
ఓకే.
నెక్స్ట్ అరెస్టు అంటే ఇప్పుడు దాకా ఆగడమే ఎక్కువ.
ఓకే.
అసలు ఫస్ట్ లిస్ట్లో పేరు నాని గారే ఉన్నారు, సారీ పేరు నాని తర్వాత కొడాలి నాని, వీళ్ళిద్దరు పేర్లు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వాయి, ఎందుకంటే ఇద్దరు ఒకే కేటగిరీకి చెందిన వాళ్ళు.
ఓకే. ఓకే. ఓకే.
వీళ్ళు ఏంటంటే నోటికి వచ్చినట్టు తినడానికి ముందు ఉంటారన్నమాట. ఇప్పుడు జనాలు మంచి చేశారా చెడు చేశారా అనేది పక్కన పెడితే జనాలకి ఎవరు కొద్దిగా ఆదర్శంగా నిలుతున్నారు, కొంచెం మంచిగా మాట్లాడుతున్నారు, అసలు ఎవరు జనాల్లోకి వెళ్తున్నారు, వీళ్ళనే చూసుకొని ఎన్నుకుంటారు ప్రజలు.
ఓకే.
ప్రజలు అంతే పిచ్చోలేం కాదు, అర్థమైందా? ఏదో నాలుగు బూతులు ప్రతిపక్షాన్ని తిడితే మాదే హవా మళ్ళీ అనుకుంటాం తప్పు. కాబట్టి దీన్ని ఏమంటారంటే నెక్స్ట్ కొడాలి నాని వచ్చే అవకాశం ఉంది.
ఓకే. మన ప్రతిపక్షం కావాలని అసెంబ్లీకి జగన్ గారు వచ్చారు. సో ప్రతిపక్షం ఇవ్వకుండా వెళ్ళిపోవడం జరిగింది. సో దాని మీ అభిప్రాయం?
ఎలా ఎత్తారు భయ? రేపు పొద్దున్న ఒక సీటు గెలిచినోడు కూడా వచ్చే ప్రతిపక్షం అడుగుతాడు, అప్పుడు ఎవడు చెప్తాడు? అర్థమైందా?
ఓకే.
అది లెక్కే కదా.
అంటే ప్రజల తరపున ఉండడానికి అడగడానికి వచ్చిన తప్పే ఉంది దాంట్లో అడగడంలో.
అప్పుడు ఆహా, అడగడానికి తప్పులేదు, వీళ్ళు ఇవ్వాలన్న ఆలోచన వీళ్ళకి ఉండాలి కదా.
ఓకే.
వీళ్ళకి ఇవ్వాలని లేదు, నీకు ప్రతిపక్షం ఆదాయం నువ్వు దక్కించుకోలేదు కదా. కనీసం 20 సీట్లన్నా గెలిస్తే ప్రతిపక్షం వచ్చేది కదా. రానప్పుడు నీకు ఎందుకు ఇస్తారో? నువ్వు అడగడం తప్పు ఫస్ట్, అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇవ్వలేదని నిందేయడం తప్పు. అర్థమైందా? ఆ వాదాన్ని దక్కించుకోలేదు ఫస్ట్, నువ్వు దక్కించుకోవాలి.
ఓకే.
దక్కించుకొని why not 175 అన్నవాడు కనీసం ప్రతిపక్ష హోదా అన్నా నిలబెట్టుకోవాలి కదా.
ఆ 11 గురించి మాట్లాడుతున్నప్పుడల్లా ఏది గుర్తొచ్చినా కానీ 11 రెండు అంకెలే గుర్తొస్తున్నాయి నాకు.
ఓకే.
మనం ఈసారి మళ్ళీ గెలిచేద్దాం అన్నట్టుగా ఆ రెండు అంకెలే మిగిలినాయి.
ఓకే.
కాబట్టి ఏం లేదు భయ్యా, ఇప్పుడు ప్రజలు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, జనాలు ఏమైపోయారంటే ఇప్పుడు ఒక ఏమంటారో మిషన్ లాగా తయారు చేస్తున్నారు జనాల్ని.
నెక్స్ట్ వచ్చే ఎన్నికలు. ఓకే.
డబ్బులు ఇచ్చేసి ఓట్లు వేయించుకొని ఎవరు ముందొస్తే వాళ్ళకి హామీలు ఇచ్చేసి అవి నెరవేర్చలేకపోయి ఇవన్నీ కూడా ఎలా అనిపిస్తుందంటే జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు.
ఓకే.
ప్రభుత్వాలు నిలబడి ప్రజలకు సేవ చేయవలసింది పోయి వీళ్ళ కక్ష సాధింపుల కోసం ప్రభుత్వాలు నిలబెట్టుకుంటున్నారు.
ఓకే.
వీళ్ళు జైలుకు పంపించారా, మనం కూడా జైలుకు పంపిద్దామండి. వీళ్ళు మన మీద కోర్టులో కేసులు వేస్తారా, వీళ్ళ మీద కూడా మన మీద. అంతేగాని జనాలు ఏమైపోతున్నారో, ఆ పల్లెటూరులో ఉన్న వాళ్ళు పంటల పరిస్థితి ఎలా ఉంది అంటే ఎవడైనా నేను చెప్తున్నా, ఇప్పుడు ప్రభుత్వం సిచ్యువేషన్ ఎలా ఉందంటే ప్రస్తుత సమాజంలో చాలా తెలివిగా ఓట్లు వేయాలి ఎవరైనా సరే.
అంటే కూటమి చేయట్లేదు అంటారా?
మనకు మంచి చేస్తే మంచి చేశాడని చెప్పాలి.
Okay.
అంతేగాని వీళ్ళు కొట్లాడుకుంటున్నారు చూడు, వీళ్ళ ప్రతిపక్షం వీళ్ళ స్వార్థం కోసం కొట్లాడుకుంటున్నారు. ఎవరి స్వార్థం కోసం? అప్పుడు వాడి జైల్లో పెడితే వీడి జైల్లో పెట్టించాలి. ఇది రివెంజ్ పరిపాలన అయిపోయింది.
Okay.
ఆ రివెంజ్ పరిపాలన వల్ల ఏమైనా కూడా కొంచెం దెబ్బ పడే అవకాశం ఉంది ప్రజలకే.
Okay.
ఆ న్యాయం జరగదు, అన్యాయమే ఎక్కువ జరుగుద్ది.
Okay.
కాబట్టి జనాలు కూడా కొంచెం స్మార్ట్ యుగంలో ఉన్నాం కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా నొక్కే ఓటుని వినియోగించుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వినియోగించుకుంటే మంచిదని నేను ఆశిస్తున్నాను.
Okay. Thank you.
Thank you.